ఏజెన్సీ ప్రజల చిరకాల స్వప్నం నెరవేరబోతోంది. ఎన్నో ఏళ్లుగా నరకప్రాయంగా మారిన రమణయ్యపేట నుండి జె అన్నవరం వరకు ఉన్న రోడ్డు సమస్యకు ఎట్టకేలకు మోక్షం లభించింది. ప్రజాప్రతినిధుల పట్టుదల, సుదీర్ఘ పోరాటాల ఫలితంగా రోడ్డు పనులు శరవేగంగా ప్రారంభమయ్యాయి. నేడు ఈ పనులను మండల ప్రజాపరిషత్ సభ్యులు క్షేత్రస్థాయిలో పరిశీలించారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలంలోని ఏజెన్సీ ప్రధాన రహదారి రమణయ్యపేట నుండి జె అన్నవరం వరకు ఉన్న రోడ్డు అధ్వాన స్థితిపై స్థానిక ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రజా ప్రయోజనాలే పరమావధిగా పార్టీలకు అతీతంగా నేడు మండల ప్రజాపరిషత్ అధ్యక్షులు గొల్లపల్లి బుజ్జి రోడ్డు పనులను పరిశీలించారు. వైస్ ఎంపీపీ, ఎంపీటీసీలు మరియు సర్పంచులు ఈ కార్యక్రమంలో పాల్గొని పనుల నాణ్యతను తనిఖీ చేశారు. రోడ్డు పనుల ప్రారంభంలో కాంట్రాక్టర్ల నుంచి సరైన సహకారం అందకపోయినప్పటికీ స్థానిక శాసనసభ్యురాలి ప్రత్యేక చొరవతో పనులు పట్టాలెక్కాయని ఎంపీపీ బుజ్జి వెల్లడించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ప్రజల కష్టాలను గుర్తించి ఈ రోడ్డు నిర్మాణానికి ఆమె చేసిన కృషి అభినందనీయమని కొనియాడారు. పార్టీలకు తావు లేకుండా అభివృద్ధి కోసం అందరూ ఏకతాటిపైకి వచ్చి పనులను పర్యవేక్షించడం విశేషం. పనుల నాణ్యత పట్ల సభ్యులు సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రస్తుతం జరుగుతున్న ఈ పనులను చూసి గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. త్వరితగతిన ఈ రోడ్డు పూర్తి చేసి ప్రజల రవాణా కష్టాలను తీర్చాలని అధికారులు, వర్కర్లను నేతలు కోరారు.
నమస్కారం. మరి ఈరోజు ఏలేశ్వరం మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ప్రారంభమయ్యే ముందు ఒక మంచి కార్యక్రమం మీద పార్టీలకు అతీతంగా ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని పరిశీలన చేద్దాం అని చెప్పి రావడం జరిగింది. నాతో పాటు ఈ కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్ సంబంధించి వైస్ ఎంపీపీ గారు, ఎంపీటీసీలు, సర్పంచులు పార్టీల అతీతంగా కూడా రావడం జరిగింది. దీనికి యొక్క ముఖ్య కారణం మరి సుదీర్ఘకాలం ఎంతో కాలంగా ఈ రోడ్డు మీద వెంబడే ప్రయాణించే గ్రామాల ప్రజల ఇబ్బందులు మనందరికీ తెలుసు. ఇందులో సుదీర్ఘ పోరాటాలు చేశారు, చాలా కార్యక్రమాలు చేశారు. మా గౌరవ శాసనసభ్యురాలు కూడా ఎన్నికల ముందు వారు కూడా దీని మీద పోరాటం చేయడం జరిగింది. ఏది ఏమైనా కాంట్రాక్టర్ పూర్తిగా సహకరించకపోయినా మరి కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రజల యొక్క ఇబ్బందుల్ని చవి చూశాను, ఈ రోడ్డు మొదలు పెట్టాలని చెప్పి వ్యక్తిగతంగా మరి రోడ్డు పూర్తయిన తర్వాత గౌరవ శాసనసభ్యురాలు యొక్క కృషిని త్వరగా తెలియజేస్తాను. ఈ రోడ్డును మొదలు పెట్టడంలో వారు చేసిన పాత్ర అంతా ఇంత కాదు. మరి ఈ రోడ్ని ఇవాళ ఎలా చేస్తా ఉన్నారని చెప్పి మండల ప్రజాపరిషత్ నుంచి అందరం కూడా పరిశీలన చేయడం జరిగింది. మరి అందరూ అన్ని పార్టీల వాళ్ళు ఉన్నాం ఇక్కడ. అందరూ కూడా ఈ రోడ్డు యొక్క పనులు పరిశీలన చేసి సంతృప్తి చెంది మరి చాలా ఆనందంగా మేమందరం కూడా మరి ఈ రోడ్డు బాగా చేస్తున్నారని చెప్పి అభినందించారని చెప్పి కాంట్రాక్టర్ గారు, ఇక్కడ పనిచేసే వర్కర్లు అందరూ కూడా మేము అభినందించడం జరిగింది. అందరూ అన్ని పార్టీల వాళ్ళు కూడా మరి గౌరవ శాసనసభ్యుల యొక్క కృషిని మరి మరింత మరి అభినందించాలి. ఈ పనిని మరి సుదీర్ఘ పోరాటాల ఈ పనిని పూర్తి స్థాయిలో మనందరం కూడా అభినందించాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమం మీద మేము రావడం జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరి కార్యక్రమం ఈ రోడ్డు మొదలైనందుకు మరొక్కసారి మరి గౌరవ శాసనసభ్యుల వారికి వారి యొక్క కృషికి మేరకు అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.